Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన బుధవారం నాడు కావలి రైల్వే స్టేషన్లో అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పరిశీలించడం జరిగిందని తెలిపారు. కావలి రైల్వే స్టేషన్లో లిఫ్టు లేకపోవడం వలన వయోవృద్ధులు, వికలాంగులు, బాలింతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గతంలో రైల్వే ఉన్నతాధికారులకు మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులకు లిఫ్ట్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పలుమార్లు రైల్వే ఉన్నతాధికారులకు వినతి పత్రాలు ఇచ్చి లిఫ్ట్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని తెలిపారు.
రైల్వే అధికారులకి బీజేపీ టౌన్ కమిటీ ద్వారా ఒక వినతి పత్రం ఇచ్చాం. గతంలో కూడా రైల్వే అభివృద్ధి కోసం స్థానిక పరిస్థితులను బట్టి నిర్మలా కిషోర్ గారు రైల్వే బోర్డు మెంబరు, అలాగనే సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు, మరలా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి కూడా రాజమండ్రిలో కూడా ఇటీవల మేము కొన్ని వినతి పత్రం అందజేయడం జరిగింది. బిట్రగుంట రైల్వే అభివృద్ధి కానీ, కావలి రైల్వే అభివృద్ధి, కావలి ప్రజలు ముఖ్యంగా లిఫ్ట్ కావాలా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులుగా మాకు అందరికీ తెలియజేశారు. దాన్ని మేము గత రెండు మూడు నెలల క్రితం నుంచి దాని మీద ఎక్కువగా రైల్వే అధికారులకు తెలియజేసి, రైల్వే పెద్దలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి చెప్పి కావలి పట్టణంలో అతి త్వరగా లిఫ్ట్ ఏర్పాటు చేయమని చెప్పి మేము కోరడం, కోరిన వెంటనే శాంక్షన్ చేయడం, శాంక్షన్ చేసిన వెంటనే పని మొదలు పెట్టడం, కాంట్రాక్టరు కొద్దిగా సమయం లేట్ చేసినందువల్ల మేము వెంటనే మళ్ళా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గత నెలలో దీని మీద మళ్ళా నోటీస్ ఇవ్వడం జరిగింది. అధికారులు తెలియజేయడం జరిగింది, మా పెద్దలకు తెలియజేయడం జరిగింది. వెంటనే ఇటీవల మళ్ళా మొదలుపెట్టారు. వర్క్ చాలా శరవేగంగా జరుగుతుంది. మేము ఇది జూలై నెల అయిపోయింది, రేపటి నుంచి ఆగస్టు నెల వస్తుంది. సెప్టెంబర్ మొదటి వల్ల లిఫ్ట్ నిర్మాణ పని పూర్తి కావాలని మేము గట్టిగా చెప్తున్నాం. ఆ విధంగా కూడా కాంట్రాక్టర్ని కూడా కలిసాం, కాంట్రాక్టర్లు కూడా చెప్తున్నాం. కాబట్టి త్వరలో కావలి పట్టణానికి కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధిలో భాగంగా లిఫ్ట్ ఏర్పాటు జరుగుతూ ఉంది. అంతా చూసాం, ఈరోజు పర్యవేక్షించాం బీజేపీ తరఫున. త్వరలో సెప్టెంబర్ మొదటి వారానికి, రెండో వారానికల్లా లిఫ్ట్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేదానికి కాంట్రాక్టర్ పనిచేయాలని చెప్పి మనం చేస్తున్నాం. ప్రజలకి అందుబాటులోకి తెస్తాం.
ట్రైన్లు కూడా రెండు ట్రైన్స్ నడుస్తున్నాయి, వాటి మీద కూడా తెలియజేశాం. ఈ థర్డ్ లైన్, మూడో లైన్ అక్కడ నిర్మాణం పూర్తి కాకముందు దీన్ని ఇబ్బంది పడుతున్నాం, ఆ ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కొన్ని ట్రైన్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని మన రాజమండ్రిలో పురంధరేశ్వరి గారికి కూడా తెలియజేసాం. దాని మీద పరిశీలన కూడా జరుగుతుంది. దాంట్లో పార్లమెంట్లో కూడా దీని మీద ఏ రైల్వే స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా కొంత నిధులు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి త్వరలో ఈ లిఫ్ట్ నిర్మాణం పూర్తి అయితే తర్వాత ఎస్కలేటర్ కూడా ప్లాన్ చేస్తాం. రైల్వే పరంగా శరవేగంగా రైల్వే ఈ భారతదేశంలో అత్యంత ఉన్నతంగా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. దీనిలో అనేక వేలాది లక్షల మందికి జీవనోపాధి కలుగుతుంది. దీనిలో భాగంగా కావలి పట్టణంలో కూడా కావలి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధిలో భాగంగా అధికారులు అందరికీ తెలియజేశాం. ఎక్కడా కూడా పరిశుభ్రత బాగుండాలా, లైటింగ్ బాగుండాలా, స్టా స్టాండ్స్, ఆటో స్టాండ్స్ కానీ, కార్ స్టాండ్స్ కానీ, బైక్ స్టాండ్స్ కానీ ఏర్పాట్లు సక్రమంగా ఉండాలని చెప్పాము. అధికారులందరూ కూడా ఏకీభవించారు. కాబట్టి లిఫ్ట్ త్వరలో కావలి పట్టణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన వినతి పత్రం మేరకు అందరికి అందుబాటులోకి రాబోతుంది. వృద్ధులు కానీ, ముసలో మహిళలు కానీ, అలాగనే ఎవరైనా వికలాంగులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరలో ఇంకొక రెండు నెలల లోపల మనకి లిఫ్ట్ కావలి పట్టణంలో రైల్వే స్టేషన్లో అభివృద్ధికి రాబోతుంది. కాబట్టి రైల్వే అధికారులందరికీ కూడా మేము వినతి పత్రం ఇచ్చాం, విషయం తెలియజేసాం, మా పార్టీ నాయకులకు తెలియజేశాం. కాబట్టి ప్రజలకి ఈ యొక్క శుభ సూచన తెలియజేస్తున్నాం.